హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఆరవ తరగతి Telangana government second language Telugu చూస్తూ ఉన్నాము. పడవ అనేటువంటి నాలుగో లెసను. పాఠం బొమ్మలో ఎవరెవరు ఏం చేస్తున్నారు? మనం వచ్చేసి పాఠం బొమ్మలో వచ్చేసి పెళ్లివారు ఉన్నారు. పడవ నడిపే అతను పాట పాడుతూ ఉన్నాడు. తర్వాత వచ్చేసి మిగతా వారందరూ కూర్చొని ఆయన పాటకు పాటను వింటూ ఉన్నారనమాట. తర్వాత పడవ కాకుండా ఇంకా వేటిలో ప్రయాణం చేస్తాము? మనం వచ్చేసి పడవ కాకుండా రైలు, బస్సు, విమానము, ఓడల్లో కూడా మనము ప్రయాణం చేస్తాము. తర్వాత వచ్చేసి ఇక్కడ రెండవ దాంట్లో వచ్చేసి క్రింది అక్షరాలను పాఠంలో గుర్తించి వాటికి గోళము చుట్టండి. ఇక్కడ చూడండి, పడవ అనేటువంటిది పడవ ఊ యా అనేటువంటి అక్షరం వచ్చేసి ఎక్కడెక్కడ ఉందో చూడండి. అలలపై సాగింది అందాల పడవ. ఇక్కడ వచ్చేసి చూడండి, పెండ్లి సందడినెంతో పెంచింది పడవ. తర్వాత వచ్చి పడవ నడిపేవానికి పాటలోని లయకు. తర్వాత వచ్చేసి అలలో జ జతగూడి ఊగింది పడవ. తర్వాత వచ్చేసి ఊరి వారందరినీ ఊరించి ఊరించి నయనం నయముగా గట్టుకు చేరింది పడవ. సో ఈ విధంగా వచ్చేసి మనము ఊ తర్వాత యా అనేటువంటి అక్షరము, తర్వాత వచ్చేసి పడవ అనేటువంటి అక్షరానికి మనము గోళం చుట్టాము. తర్వాత వచ్చేసి క్రింది బొమ్మలను చూడండి, పదాన్ని చూడండి. ఇక్కడ చూడండి పడవ, తర్వాత వచ్చేసి ఊయల. ఇక్కడ అదేవిధంగా ఊయల, పడవ అనేటువంటిది మనము అందంగా రాయండి కాపీ రైటింగ్లో. తర్వాత వచ్చేసి ఊయల, పడవ అనేటువంటి అక్షరాలకు వచ్చేసి నెంబర్లు వేస్తున్నాము. ఇక్కడ ఒకటి ఒకటవ అక్షరము ఊ, రెండవ అక్షరము యా, రెండు మూడవ అక్షరము లా, నాలుగవ అక్షరము పా, ఐదవ అక్షరము డా, ఆరవ అక్షరము వా. ఆరు ఐదు అక్షరాలు ఏమిటి? వడ. తర్వాత ఆరు మూడు అక్షరాలు ఏమిటి? వల. ఒకటి ఐదు అక్షరాలు ఏమిటి? ఊడ. తర్వాత వచ్చేసి క్రింది పదాలు చదవండి. ఇక్కడ చూడండి, ఊడ, పడక, కలప. తర్వాత ఊక, రయం, పలకడం. తర్వాత వచ్చేసి కంప, కడవ, కరవడం, వడ, కడప, అరవడం, లయ, పడవ, కలపడం, వరం, పడమర, పకపక. ఇక్కడ చూడండి, ఊ యా అనేటువంటి అక్షరాన్ని వచ్చేసి గీతాలలో రాయండి. ప డా వా అనేటువంటి అక్షరాన్ని రాయండి. కాగితం పడవను తయారు చేసి అంటించండి. పడవని ఈ విధంగా కాగితపు పడవల్ని తయారు చేసి వాటిని వచ్చేసి వీటిలో అంటించండి. సో ఈ విధంగా అంటించండి. Thank you very much.